హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Fashion Home. ఈరోజు వచ్చేసరికి గుంటూరు వైష్ణవి క్లాత్ మార్కెట్లో ఉన్నటువంటి ఆ షాప్ నెంబర్ 72Aకి అయితే వచ్చేసామండి. వీరి షాప్ నేము శ్రీకృష్ణ శారీస్. అండ్ వీరి దగ్గర వచ్చేసరికి హోల్సేల్గా శారీస్ అనేది అవైలబిలిటీ ఉంటాయండి. సో కలెక్షన్ అయితే మాత్రం అవసరం ఉంటుంది. సో ఏమాత్రం లేట్ చేయకుండా ఈరోజు వీడియోలో ఉన్నటువంటి కలెక్షన్ ఏంటనేది చూసేద్దాం రండి.
హలో సార్, బాగున్నారా అండి?
బాగున్నానమ్మా.
ఓకే, ముందుగా రంజాన్ శుభాకాంక్షలు.
మా కస్టమర్లకు కూడా, మీకు కూడా.
అవును, Thank you.
ఎవరైనా ఒకటి, అందరూ ఒకటే మనకు కావాల్సింది.
అవును, అన్ని పండుగలు మనయేనండి, అన్నీ అలా జరుపుకుంటూ వెళ్ళడమే.
అది అందరూ కావాలి మనకి.
అండ్ ముఖ్యంగా అయితే అక్కయ్యలకి అందరికీ కూడా
వాళ్ళకి, పెదనాళ్ళకి, పెద్దమ్మలకి, అందరికీ.
అందరికీ కూడా రంజాన్ శుభాకాంక్షలు. సో ఈరోజు స్పెషల్లీ రంజాన్ అంటే మనకు సాయంత్రం అయిపోయింది అని అనుకోకండి, స్పెషల్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. ఏంటి సార్ ఇవాళ స్పెషల్ ఏంటి?
దీని పేరేంటి?
డోలా.
డోలా కాదు ఇది,
పటోలానా కాదా?
చెప్తాగా.
యాక్చువల్గా మనము ప్రీవియస్గా కూడా చాలా ఎన్నాళ్ళు అనంటే ఇన్ని ఎపిసోడ్స్ అని చెప్పలేము, అన్ని ఎపిసోడ్స్ సేల్ చేసినటువంటి శారీస్ అన్నమాట. ఈరోజు ప్రత్యేకంగా మీకు మరికొన్ని కొత్త కలర్స్తో అండ్ డిజైన్స్తో అయితే మాత్రం ఉంటాయండి. సో సార్ ఏదో టైటిల్ చెప్తారంట వీటికైతే మాత్రం.
డోలా అయితే ఇంతకుముందు అమ్మేసామండి మనం, డోలా గోలా అని పెట్టాం.
అవును అవును, మిర్చినా?
ఇది ఓన్లీ మిర్చి డోలా, డోలా కంపెనీ చేంజ్ ఇది, latest model.
ఓకే, ఆహాహా, okay Okay
మిర్చిలో నెంబర్ 1 డోలా ఇది.
ఓకే
1 వస్తుంది, 2 కూడా చూపిస్తాను ఇందులో.
ఓకే ఓకే. సో మిర్చి డోలా అండి ఇవి వచ్చేసరికి. సో వీటిల్లో మీకు శారీస్ వన్ బై వన్ చూపిస్తాను. సార్ ఎలా సార్ ఇది మనకు శారీ అండ్ బ్లౌజ్ రెండు ఉంటాయా?
అన్నీ వస్తాయి.
ఓకే,
ఒకవేళ మిస్ప్రింట్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు, ఉండొచ్చు, ఉండకపోవచ్చు, డ్యామేజ్ అయితే ఉండదు.
మిస్ ప్రింట్ అది కూడా డ్యామేజ్ అట్లా ఏం కాదు. ఓకే, మిస్ ప్రింట్ ఉండొచ్చు ఉండకపోవచ్చు, బట్ శారీ అయితే మనకు 6.5 ఉంటుందా సార్?
6 మీటర్ల 25 పాయింట్లు.
6 మీటర్ల 25 పాయింట్లు ఉంటుందండి. శారీ అండ్ బ్లౌజ్ అనేది వస్తుంది. అండ్ వీటిల్లో అయితే మాత్రం బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. వన్ బై వన్ కలర్స్ కూడా మీరు చూద్దాము. ఎలా సార్ ఇది కాస్ట్ ఎట్లా?
కంగారు ఎందుకు,
అది ముందు కాస్ట్ తెలుసుకోవాలి కదా.
ఇప్పుడే పొలాలు తిన్నాను నేను.
ఓకే, రంజాన్ సందర్భంగా మంచి బిర్యానీ తిన్నట్టున్నారు సార్. ఓకే, వీటిలో కలర్స్ వచ్చేసరికి సూపర్ కలర్స్ అండి, చాలా ట్రెండీగా ఉన్నటువంటి కలర్ కాంబినేషన్స్. అండ్ అలాగే ఇప్పుడు ట్రెండీగా ఉన్నటువంటి పిస్వై డిజైన్స్ అన్నమాట. ఆ కౌ ప్యాటర్న్ అంటారు కదా, ఆ ప్యాటర్న్ లో ఉన్నటువంటి డిజైన్స్ అనేది వస్తాయి. కలర్ కాంబినేషన్స్ కూడా సూపర్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. సో ఇప్పుడు ప్రైస్.
ఏ సెట్కి ఆ సెట్ చూపిస్తున్నానండి,
ఓకే, సో మనకు ఒక డిజైన్ లో కలర్ ఆప్షన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని మీకు వన్ బై వన్ చూపిస్తున్నారండి.
నిదానంగా చూపిస్తాను, కొంచెం క్లారిటీగా అర్థమవుతుంది.
ఓకే, నైస్. సో మీకు నచ్చినటువంటి శారీని చక్కగా స్క్రీన్ షాట్ తీయండి. స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు. మీరు ప్రైస్ చెప్పలేదు, ఇవన్నీ చెప్పుకుంటూ వెళ్తున్నారు అని నన్ను అనుకుంటున్నారేమో, సారే చెప్పలేదండి ఇంకా మనకు ప్రైస్.
<laughs>
సో ప్రైస్ ఏంటి అనేది కూడా తెలుసు, only one day.
వన్ డే ఆఫర్ ఇది కూడా
So video release అయిపోయిన తర్వాత 21 అవర్స్ మాత్రమే మీకు యాక్టివ్లో ఉంటుంది ఆఫర్ వచ్చేసరికి. సో ఎప్పుడైనా కూడా మనం శ్రీకృష్ణ శారీస్ నుంచి ఏ చూసినా 1 డే ఆఫర్ అయినా, 2 డేస్ ఆఫర్ అయినా, 3 డేస్ ఆఫర్ అయినా కూడా చాలా ఫాస్ట్ మూవింగ్ అయితే ఉంటుందండి. ఇది మనకు డాన్సింగ్ డాల్స్ టైప్లో వచ్చిందనమాట. అండ్ బోర్డర్ పార్ట్ కూడా temple border and foil print.
అసలు part 1, part 2, 3, part 4, part 5, part 6, part 10 మొదలుపెట్టిందే శ్రీకృష్ణ.
Srikrishna saris. అవును, అది మనము బల్లగుద్ది చెప్పేయచ్చు అనమాట. నిజంగా ఎలా సార్ ప్రైస్ చెప్పేసేయండి, నాకు అసలు ఏమంటారంటే <laughs> ఆతృతగా ఉంది ఎంత అనేది.
240 రూపాయలు, 40 రూపాయలు.
240 రూపాయలు. ఓకే, సింగిల్ శారీ కూడా. ఓకే, సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తారు. చాలా మంది కంప్లైంట్ రిప్లై ఇవ్వట్లేదండి, రెస్పాండ్ అవ్వట్లేదు అంటారు.
తినడానికి కూడా టైం లేదండి.
టైం లేదండి. సో అర్థం చేసుకోండి మీరు కూడా. బట్ వెయిట్ చేయండి, తప్పకుండా మీరు ఎవరైతే ఆర్డర్ ప్లేస్ చేసుకుంటున్నారో ప్రతి ఒక్కరికి రిప్లై అయితే తప్పకుండా వస్తుందండి. ఇది చూసారు కదా, మనకు మిడిల్ పార్ట్ అంతా కూడా పోచంపల్లి స్టైల్లో ఉన్నటువంటి డిజైన్ అనేది వస్తుంది. ఈ ఫాయిల్ ప్రింట్ అంతా కూడా హీటెడ్ ప్రింట్ అండి. సో ప్రింట్ పోతుందేమో అన్న భయం అయితే అస్సలు అవసరం లేదు మీకు.
ఇది ఒరిజినల్ పాయల్ అండి. ఇది యాక్చువల్గా ఏంటంటే ఇప్పుడు సేమ్ ఇది పాయల్ ప్రింట్ అంటున్నారు కొంతమంది, ఇక్కడ పాయల్ ప్రింట్ రావట్లే, ఓన్లీ గీతలు ఇస్తున్నాడు.
ఒరిజినల్ ఫాయిల్ ప్రింట్. అవును, ఓకే.
అది వేరు ఐటమ్, ఇది ఐటమ్ వేరు.
ఇది మనకు మిర్చి డోలా వస్తుంది.
ఇది ఒరిజినల్.
సో మీరు ఫ్యాబ్రిక్ కూడా చూసినట్టయితే చాలా స్మూత్ అండ్ సాఫ్ట్ గా ఉంటుందండి. బోర్డర్ పార్ట్స్ కూడా చూసారు కదా, చాలా డిఫరెంట్ గా ఉన్నటువంటి బోర్డర్. సరే, ఇప్పుడు మనకు బోర్డర్ లో ఏ కలర్ ఉందో అదే బ్లౌజ్ పళ్ళు కదా.
నాకు ఐడియాలో ఒకసారి ఓపెన్ చేస్తా.
ఓకే, ఒకసారి మనం చూద్దామండి. అది కూడా ఎందుకు మీకు డౌట్ గా ఆల్మోస్ట్ అదే అవుతుంది మీకు. పళ్ళు part same colour, so blouse కూడా సేమ్ వస్తుంది అనమాట. అండ్ ప్రైస్ చూసినట్లయితే, అవును, సో మీరు ప్రైస్ చూసినట్టయితే హోల్సేల్ ప్రైస్ అండి, ఛాలెంజింగ్ ప్రైస్.
అంటే ఓపెన్ చేస్తే మడతలు రావండి ఇవి.
మార్కెట్ అంతట్లో కూడా మీరు గుంటూరులో కాదు ఎక్కడైనా సరే ఆన్లైన్లో వీడియోలు ఏదైనా చూడండి, ఛాలెంజ్ అండి.
దాని ఛాలెంజ్ నేను.
సో మీరు చివరాకర్ణ శ్రీకృష్ణ శారీస్ నుంచి రిలీజ్ అయినటువంటి వీడియో కనుక చూసినట్లయితే ప్రైస్ వేరియేషన్ ఏంటనేది కూడా మీకు క్లియర్లీ అర్థమవుతుంది. అండ్ ఫ్యాబ్రిక్స్ చూసినట్టు కూడా మీరు
ఈ వన్ డే దాటితే మాత్రం 100 రూపీస్ ఎక్స్ట్రా పడుతుందండి కంపల్సరీ.
100 రూపీస్ ఎక్స్ట్రా పడుతుంది. ఓకే, అండ్ ఈ కలర్ చూస్తున్నారు కదా, 10 డేస్.
కొరియర్ మాత్రం 10 రోజులు పడుతుందండి. ఎందుకంటే నా ఈ రోజు సెలవులు కొరియర్, ఇవాళ సెలవు, రేపు సెలవు, సెకండ్ సాటర్డే సండే సెలవు, మళ్ళీ మండే రావాలి కొరియర్ అబ్బాయి.
ఓకే, ఆహాహా, మండే అవుతుంది.
మండే తీసుకొని మళ్ళీ మంగళవారం వేస్తాడు, మంగళవారం డిస్ప్లే చేసుకోవాలి. అది ఆర్టీసీ కావాలని చెప్పండి, వేస్తాం.
అవును, టైం పడుతుంది, వెంటనే అయిపోతుంది. అండ్ కలర్స్ చూస్తున్నారు కదండి, మంచి బ్రైట్ కలర్స్ అయితే ఉన్నాయండి. 1 by 1 colours అన్నిటిని కూడా నేను మీకు చూపిస్తున్నాను చూడండి. నచ్చిన శారీ మీద టిక్ మార్క్ చేసుకోండి హ్యాపీగా. మీరు స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్ని మీరు జింకలండి.
ఇక్కడ నెంబర్ వచ్చింది. ఈ జింక జింక, ఇదేమో అంబానీ ఏనుగు.
ఓకే, ఏనుగు వచ్చిందండి, అంబాలి డిజైన్ అనేది వస్తుంది. అండ్ దీనికేమో జింకల డిజైన్. అండ్ అలాగే మీరు కలర్ కాంబినేషన్ మంచి బ్రైట్ కలర్ మీద డిజిటల్ ప్రింట్ వస్తుంది, ఫాయిల్ ప్రింట్ వస్తుంది. బోర్డర్ పార్ట్ వచ్చేసరికి పెద్ద బోర్డర్ పార్ట్ వస్తుందండి. ఇది మనకు snuff colour with green colour, Rama green colour combination లో ఉన్నటువంటి బోర్డర్ పార్ట్ అనేది వచ్చిందండి. ఇది కూడా మనకు అంబాలి డిజైన్ అనేది వస్తుంది అనమాట. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే మాత్రం. అండ్ that colour మీరు శారీ ప్రైస్ చూసినట్లయితే కూడా హోల్సేల్ ప్రైస్. ఇది వచ్చేసరికి black and maroon colour combination వస్తుంది.
చాలా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి శారీస్ అయితే మాత్రం. That cost అయితే ఓన్లీ మనకు 240 రూపీస్ మాత్రమే ఉంటుంది. షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసరికి అడిషనల్గా యాడ్ అవుతాయండి. And next beautiful sari collection కూడా చూద్దాం. వీడియోనైతే స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. అండ్ నెక్స్ట్ ఇది మనకు పోచంపల్లి డిజైన్ వస్తుందండి శారీకి. బ్లాక్ అండ్ రెడ్ కలర్ కాంబినేషన్లో ఉంది కాంబినేషన్ మనకు శారీకి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి purple and maroon colour combination అండి. Light violet colour with maroon colour combination వస్తుంది. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. And next green and red colour combination. So designs మనకు వన్ బై వన్ చేంజ్ అవుతూ ఉన్నాయండి. ప్రతి డిజైన్లో కూడా మీకు కలర్ ఆప్షన్స్ చూపిస్తున్నారు చూడండి. అండ్ ఇందులో వచ్చేసరికి కంప్లీట్ మనకు 4 కలర్స్ అవైలబిలిటీ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలెక్షన్ కూడా చూద్దాము. ఇవి మాత్రమే కాదు, వీరి దగ్గర రెగ్యులర్ వేర్ శారీస్ దగ్గర నుంచి పట్టు శారీస్ అన్నీ కూడా చాలా తక్కువ కాస్ట్కి అయితే అవైలబిలిటీలో ఉంటాయండి. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి. ఇది మనకు బాందిని డిజైన్ వస్తుంది. పోచంపల్లి డిజైన్లో ఉన్నటువంటి బార్డర్ పార్ట్ అనేది వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మంచి బ్లూ అండి, రాయల్ బ్లూ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్ వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి wine colour with sky blue colour combination వస్తుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి, yellow and pink colour combination. ఇది మనకు బాందిని డిజైన్ వస్తుంది. ఏ డిజైన్ అయినా కూడా మనకు సేమ్ కాస్ట్ ఉంటుందండి. ప్రతి డిజైన్లో కూడా మీరు చూసినట్లయితే దాదాపు 4 కలర్స్ వరకు అవైలబిలిటీ ఉన్నాయి. నచ్చిన శారీని చక్కగా స్క్రీన్ షాట్ తీయండి. స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇవి మనకు చక్కగా చిలకల డిజైన్ అండి, లతల కొమ్మలు, చక్కగా ప్యారెట్ డిజైన్ అనేది వచ్చింది. పటోలా టైప్లో ఉన్నటువంటి మనకి ఈ విధంగా బార్డర్ పార్ట్ అనేది వస్తుంది. నైస్ అండి. అండ్ వీటిలో కలర్స్ ఇవి. వీడియోని స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. కలెక్షన్ నిజంగా చాలా చాలా బాగుందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి పోచంపల్లి డిజైన్ ఇది. అగైన్ క్రీమ్ కలర్కి గ్రీన్ కలర్లో ఉన్నటువంటి బార్డర్ పార్ట్ అనేది వస్తుంది. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ అండి, క్రీమ్ కలర్కి.
ఇలా వస్తుంది మిస్ప్రింట్ అంటే.
ఆహా, ఇప్పటికి చూసామండి మిస్ ప్రింట్ కూడా ఎలా వస్తుంది అనేది మీకు ఒక ఐడియా కోసం చూపిస్తున్నాను. ఈ విధంగా వస్తుంది అనమాట. అది మనం దూరం నుంచి అయితే అసలు కనిపించదు, దగ్గరగా ఏదైనా చూస్తే జస్ట్ ఒక లైన్ అనేది ఉంది. ఇది పోచంపల్లి డిజైన్ అనేది వస్తుంది. సో నచ్చిన శారీని చక్కగా టిక్ మార్క్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. And next beautiful sari design కూడా చూద్దాము. అండ్ ఇది మనకు కలంకారీ ప్యాటర్న్ అండి, కలంకారీ ప్యాటర్న్ వస్తుంది. అండ్ బార్డర్ వచ్చేసరికి ఈ విధంగా మనకు పెద్ద బార్డర్ విత్ ఫాయిల్ ప్రింట్ లో ఉన్నటువంటి బార్డర్ పార్ట్. ఇది పెసర గ్రీన్ కి పింక్ కలర్ కాంబినేషన్, చాలా బాగుంది కలర్ కాంబినేషన్.
2 కలర్స్.
ఓకే, ఈ డిజైన్ లో 2 కలర్స్ అవైలబిలిటీ ఉన్నాయి. And next beautiful colour combination చూద్దాం. సో ఫ్లవర్స్ నిజంగా అండి, నేను మీకు ఒకసారి ఫ్యాబ్రిక్ కూడా పట్టుకొని చూపిస్తానండి.
ఐటమ్ అయితే చాలా డిఫరెంట్ అండి ఐటమ్.
చాలా మంచి ఫైన్ క్వాలిటీ అయితే ఉందండి. ఫాయిల్ ప్రింట్ కూడా మనకు హీటెడ్ ప్రింట్ అనేది వస్తుంది. సో పోతుంది అని భయం అయితే అస్సలు అవసరం లేదు మీకు.
2 కలర్స్.
2 కలర్స్ ఈ డిజైన్లో మనకు 2 కలర్స్ వచ్చాయి. సో ప్రతి డిజైన్లో ఉన్నటువంటి కలర్స్ అనేది నేను మీకు వన్ బై వన్ చూపిస్తున్నాను. నచ్చిన శారీని చక్కగా స్క్రీన్ షాట్ తీయండి. స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి.
అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ అండి. మెయిన్ కలర్ కాంబినేషన్స్ అయితే చాలా ట్రెండీగా ఉన్నటువంటి కలర్ కాంబినేషన్స్ వచ్చాయండి. మరొక బ్యూటిఫుల్ శారీ కూడా చూద్దాము.
మనం కేరళ కుట్టి ఆఫర్ పెట్టాం కదా,
సార్ సక్సెసా? Okay, thank you.
సరుకు అయిపోయింది. ఇంకొక బేల్ వచ్చింది, అది కూడా చూపిస్తా.
Okay ఓకే, ప్రజెంట్ మన దగ్గర ఉన్నటువంటి availability.
సేమ్ రేటుకి ఇచ్చేస్తారు,
Okay okay, and free shipping కూడా ఇచ్చాం మనము నిజంగా.
అది కూడా ఇచ్చేస్తారు.
ఓకే, సో చాలా మంది వెయిట్ చేస్తూ ఉంటారు సార్, మన దగ్గర నుంచి డ్రెస్సెస్ అడుగుతున్నారు, నైటీస్ అడుగుతున్నారు, చాలా మంది కామెంట్ చేస్తూ ఉన్నారు. సో మీరు ఎప్పుడు రీస్టాక్ చేస్తారు? నైటీస్ అయితే మాత్రం ప్రజెంట్ చాలా వాంటెడ్ అనమాట.
ఇది పంపిద్దాం అనుకుంటున్నాను, ఇంకో బేల్ వస్తుంది.
వస్తుంది.
అది పంపిద్దాం అనుకున్నా రెండు బేలు వస్తున్నాయి.
ఆహాహా,
మరి ఎక్కడ సరుకు తెప్పియాలి నేను?
అవును, లేదు అంతా క్లోజ్ అయిపోయిందండి.
పైకి వెళ్తానికి దారి లేదు.
ఒక సముద్రం లాగా మీకు ఎప్పటికప్పుడు ఐటమ్ అనేది ఉంటూనే ఉంటుంది. అండ్ మీరు షాప్ని చూస్తే చాలా తక్కువగా మనకు చిన్నగా ఉంటుంది షాపు, బట్ వీరి దగ్గర ఉన్నటువంటి కలెక్షన్ అయితే మాత్రం చాలా ఎక్కువ కలెక్షన్ అండి. మనం ఎన్ని వీడియోస్ చేసినా తక్కువే అన్నమాట. ఇది ప్లెయిన్ అండి, single piece ఉంది.
Single piece,
కలర్ కూడా మంచి వాంటెడ్ కలర్ అన్నమాట, చాలా బాగుంది colour combination.
single piece,
Dancing dolls తో వచ్చింది. సింగిల్ పీస్ అనేది ఉంటుంది. ఓన్లీ 240 రూపీస్ మాత్రమే ఉంటుందండి.
single piece.
Okay, ఇది పిచ్వై డిజైన్స్ వస్తుందండి. చాలా అందంగా ఉన్నాయి శారీస్ అయితే. ఓన్లీ 240 రూపీస్ మాత్రమే ఉంటుంది. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ కూడా చూద్దాం. నచ్చిన శారీ మీద చక్కగా మీరు స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. అండ్ ఈ కలర్ కాంబినేషన్ కూడా సూపర్ కలర్ కాంబినేషన్, ట్రీ ప్యాటర్న్తో అండ్ కౌస్తో వచ్చినటువంటి డిజైన్ అనేది ఉంది. అండ్ ఇదే ప్యాటర్న్లో ఉన్నటువంటి కలర్స్ రాధాకృష్ణ డోలా.
ఇది రాధాకృష్ణ డోలా దీని పేరు.
ఓకే, మన ఏమంటారంటే టైటిల్ అన్నమాట.
ఇదిగోండి,
ఓకే, ఈ శారీసా సార్ ఇంతవరకు? ఆహా, రాధాకృష్ణుల డిజైన్ అనేది వచ్చింది మనకు. Okay, nice. And మన వీడియో టైటిల్ చెప్పలేదు సార్ మీరు.
చెప్దాం.
ఓకే, అయిపోయే లోపల చెప్పేస్తారండి. చాలా మంది సార్ వీడియోకి ఎంత ఎదురు చూస్తారో మీరు చెప్పే టైటిల్ కోసం ఎదురు చూసే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. నాకు పర్టికులర్ కామెంట్లో చెప్తారనమాట, మీరు ఇచ్చే టైటిల్ సూపర్ అండి అని కూడా చెప్తూ ఉంటారు. అండ్ ఇది మనకు మంచి blue and navy blue colour combination. ఇది వచ్చేసరికి వైన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. కలర్ కాంబినేషన్స్ అయితే మాత్రం సూపర్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. సో నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీయండి, స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. అండ్ గుంటూరుకి దగ్గరగా ఉన్న వారైతే మాత్రం షాప్ని విజిట్ చేయడానికి ట్రై చేయండి. ఇది క్రీమ్ కలర్ అండి. ఇదంతా కూడా మనకు మ్యాంగో ప్యాటర్న్లో వచ్చినటువంటి డిజైన్ అనేది మిడిల్ పార్ట్ అంతా కూడా డిజిటల్ ప్రింట్తో పాటు ఫాయిల్ ప్రింట్ అనేది ఉంటుంది. అండ్ ఈ డిజైన్లో కలర్స్ మీకు బార్డర్ పార్ట్లో ఏ కలర్ అయితే ఉండిందో అదే కలర్లో ఉన్నటువంటి పళ్ళు అండ్ బ్లౌజ్ అనేది వస్తుంది. ఇది వచ్చేసరికి red colour combination. And next వచ్చేసరికి వైలెట్ అండి, వైలెట్ కలర్ కాంబినేషన్ వస్తుంది.
And next beautiful colour Rama green colour combination. And మరొక బ్యూటిఫుల్ కలర్ వచ్చేసరికి పెసర గ్రీన్ అండి. సో కలర్స్ చూసారు కదా, చాలా చాలా కొత్త మోడల్స్లో కలర్స్ కూడా మీకు బ్యూటిఫుల్ కలర్స్ అయితే ఉన్నాయి. ప్రైస్ అయితే చాలా రీజనబుల్ ప్రైస్ అండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు.
వన్ డే మళ్ళీ వన్ డే దాటితే 100 rupees extra పడుతుంది.
Only one day. ఓకే, ఇది మనం వీడియో ఎప్పుడు మీరు ఆ 100 తీసుకునేది లేదు సార్, అంత ఛాన్స్ ఇవ్వరు.
అక్కడ దాకా ఛాన్స్ ఇవ్వట్లే నాకు, అవకాశం ఇవ్వట్లే నాకు.
ఓకే, ఆ వీడియో రిలీజ్ చేసిన వెంటనే కనుక ఆర్డర్ ప్లేస్ చేసుకోండి మీరు. అండ్ ఎవరిదన్నా ఒకవేళ మెసేజ్ రిప్లై ఇవ్వడం మర్చిపోయారనుకోండి, మేబీ స్టాక్ ఉంటే నెక్స్ట్ డే కూడా అదే కాస్ట్కి ఇస్తారు, మీరేం కంగారు పడక్కర్లేదు.
ఓకే,
ఈ హామీ మనకు ప్రతి వీడియోలోనే ఇస్తూ ఉంటారు సార్. అండ్ ఈ డిజైన్ కూడా చాలా డిఫరెంట్గా ఉందండి. పికాక్ అండ్ ప్యారెట్స్తో వచ్చినటువంటి డిజైన్ వస్తుంది. సూపర్, చాలా చాలా బాగున్నాయి శారీస్ అయితే. నిజంగా ఈ వీడియోలో మీరు చూసినటువంటి మిర్చి డోలా కానీ రాధాకృష్ణ డోలా కానీ కలెక్షన్ అయితే చాలా బాగుందండి. Main colour combinations, super colour combinations. So నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
టైటిల్ అడిగారుగా, రాజధాని డోలా,
అవును సార్, రాజధాని డోలా, 3 రాజధానులు అంటున్నారు సార్, ఏదంటారు మీరు?
గుంటూరే, అమరావతి.
గుంటూరేనా? అమరావతి, ఓకే, రాజధాని డోలా. సో ఎవరు మిస్ చేసుకోవద్దండి. మరొక బ్యూటిఫుల్ వీడియో ఉంది, అది కూడా చూద్దాం. మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. మనం చూస్తున్నటువంటి అమరావతి శారీస్, మన రాజధాని శారీస్. సో అలా ఏదైతే ఉండిందో వాటిల్లో ఉన్నటువంటి డోలా శారీస్లో మరొక బ్యూటిఫుల్ డిజైన్. ఇది వచ్చేసరికి లహరియా ప్యాటర్న్ టైప్ వస్తుందండి, వేవ్స్ డిజైన్ వస్తుంది. అండ్ బార్డర్ వచ్చేసరికి చక్కగా మనకు ఫాయిల్ ప్రింట్తో వచ్చినటువంటి బార్డర్ పార్ట్ అనేది వస్తుంది. అండ్ మెయిన్ చెప్తున్నాను కదండి, ప్రతి శారీ కలర్ కాంబినేషన్స్ అయితే మాత్రం బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయండి. ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు. నచ్చిన శారీని చక్కగా స్క్రీన్ షాట్ తీయండి, స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ ఈ శారీస్ అన్నీ కూడా మనకు వచ్చేసరికి ఓన్లీ శారీ పర్పస్ మాత్రమే కాదండి, కస్టమైజేషన్కి కూడా చాలా బాగుంటాయి. లాంగ్ ఫ్రాక్స్కైనా, క్రాప్ టాప్స్కైనా, మోడల్గా డ్రెస్ ఏదైనా స్టిచ్చింగ్ చేసేదానికైనా కానివ్వండి, చాలా బాగుంటాయండి. కలెక్షన్ అయితే మిస్ చేసుకోవద్దు. And next sari green and red colour కాంబినేషన్లో పోచంపల్లి డిజైన్ వచ్చినటువంటి శారీ వస్తుందండి. ఇదే ప్యాటర్న్లో మనకు red colour combination sari. And next beautiful colour combinations. వీటిలో ఉన్నటువంటి కలర్స్ నేను మీకు వన్ బై వన్ చూపిస్తూనే ఉన్నాను, చాలా స్లోగా చూపిస్తున్నామండి. మీరు స్క్రీన్ షాట్ తీసేటప్పుడు కూడా కొంచెం క్లారిటీగా తీయండి. చాలామంది ఆ మొబైల్లో కాకుండా టీవీలో పెట్టుకొని కూడా తీస్తున్నారనమాట. సో అది కొంచెం కన్ఫ్యూజ్ అవుతుంది, అర్థం చేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి గుంటూరుకి దగ్గరగా ఉన్నవారైతే మాత్రం ఆన్లైన్లో కన్నా కూడా ఒకసారి షాప్ని విజిట్ చేయండి. షాప్కి వస్తే మీకు కూడా అర్థమవుతుంది క్లియర్లీ వీరి దగ్గర ఉన్నటువంటి శారీస్ కలెక్షన్ ఏంటి అండ్ మనము ఫీల్ చేసి తీసుకోవచ్చు అనమాట శారీస్. అండ్ రీసేల్ పర్పస్ వాళ్ళకి కూడా మంచి ప్రాఫిట్ వచ్చేటువంటి ఐటమ్స్ అయితే వీరి దగ్గర ఉంటాయండి. మంచి మంచి కలెక్షన్ ఉంటుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. చాలామంది కూడా వెయిట్ చేస్తూ ఉంటారు. అండ్ అలాగే మన శ్రీకృష్ణ శారీస్ నుంచి ఎలాంటి కలెక్షన్ కావాలి, లేకపోతే మోస్ట్లీ మనం ఏది కావాలనుకుంటున్నాం వీడియోస్ అలా అనుకునే వాళ్ళు కూడా కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం తప్పకుండా అలాంటి కలెక్షన్ వీరి దగ్గర నుంచి అయితే నేను షేర్ చేయడానికి ట్రై చేస్తాను. అండ్ ఇది మనకు black and red colour. And next beautiful all over అంతా కూడా శారీకి ఆల్ ఓవర్ అంతా కూడా లోటస్ ఫ్లవర్తో వచ్చినటువంటి డిజైన్ అనేది వస్తుంది. అండ్ ఇది మనకు పోచంపల్లి ఇక్కత్ స్టైల్లో ఉన్నటువంటి ప్యాటర్న్ అనేది వస్తుందండి. Red and green colour combination వస్తుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ వచ్చేసరికి sea green colour and red colour combination. And next మనకు వేవ్స్ డిజైన్స్తో వచ్చినటువంటి శారీ అండి. కలెక్షన్ చాలా బాగుంది.
ఇవన్నీ సింగిల్స్ అన్నీ.
సింగిల్స్. ఓకే, నెక్స్ట్ మొత్తం సింగిల్ వస్తాయా సార్, సెట్లు కూడా ఉన్నాయా?
ఇవి సింగిల్స్ ఇవన్నీ
ఆహా, ఇప్పటి వరకు మనం సెట్ చూసాము, ఇక్కడేమో సింగిల్స్ వస్తాయి అన్నమాట. Okay okay. And మరికొన్ని డిజైన్స్ ఉన్నాయండి. వీడియోని అయితే మీరు అస్సలు స్కిప్ చేయొద్దు, మంచి మంచి కలెక్షన్ అయితే ఉంది.
Set wise.
Set wise. Okay, వీటిలో సెట్ వైజ్ చూపిస్తున్నారు మీకు. మంచి క్రీమ్ కలర్ కాంబినేషన్కి పోచంపల్లి డిజైన్ అనేది వస్తుందండి. Next mustard yellow colour with green colour combination, triple border అండి. జనరల్గా మనం డబుల్ బోర్డర్ చూస్తాము, దీనికి త్రిబుల్ బోర్డర్ వచ్చిందనమాట. Black and red colour combination వస్తుంది. ఇది red and blue colour combination వస్తుంది. నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ గ్రీన్ అండి, green and sky blue colour combination వస్తుంది. Next pink colour and green colour combination వస్తుందండి. కలర్ కాంబినేషన్ అయితే మాత్రం సూపర్ కలర్ కాంబినేషన్, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. సో నచ్చిన శారీ మీద చక్కగా టిక్ మార్క్ చేయండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ డిఫరెంట్ డిజైన్ కూడా చాలా డిఫరెంట్గా సూపర్గా ఉంది. అండ్ నెక్స్ట్ ఇదే డిజైన్లో మనకు కలర్ ఆప్షన్ వచ్చేసరికి sea green and navy blue colour combination వస్తుంది. Purple colour and red colour combination వస్తుందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి సూపర్ కలర్ చూపిస్తున్నాను, చెర్రీ రెడ్ అండి, విత్ ఎల్లో అండ్ గ్రీన్ కలర్లో ఉన్నటువంటి బార్డర్ పార్ట్ అనేది వస్తుంది. సూపర్ ఉందండి డిజైన్స్ అయితే. ఇవన్నీ సెట్ వైజ్ చూపిస్తున్నారు. సింగిల్స్ ఉన్నాయి, సింగిల్స్ అని చెప్పాము. ఏదైనా కూడా లిమిటెడ్ ఆఫర్ అండి, మీకు ఓన్లీ 24 అవర్స్ మాత్రమే, అంటే వన్ డే సేల్ మాత్రమే ఉంటుంది. ఆ తర్వాత మీకు కలెక్షన్ ఉన్నా కూడా 100 రూపీస్ అనేది ప్లస్ అవుతుంది. ఈ కలర్ చాలా బాగుంది, చూడొచ్చు మీరు, సూపర్ కలర్ కాంబినేషన్. నెక్స్ట్ మనకు మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్ వస్తుంది. అండ్ ఆ నెక్స్ట్ వచ్చేసరికి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంది కలర్ కాంబినేషన్. అండ్ నెక్స్ట్ మనకు బ్రౌన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. ఇవన్నీ కూడా సెట్ వైజ్ ఉన్నాయన్నమాట. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ కూడా చూద్దాం. వీడియోని స్కిప్ చేయొద్దు, మంచి కలెక్షన్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. అందులోనూ ఈ ప్రైస్ అయితే అస్సలు ఎక్కడా కూడా మీకు పాసిబుల్ కానే కాదు, ఓన్లీ శ్రీకృష్ణ శారీస్ నుంచి మాత్రమే. ఇది పోచంపల్లి డిజైన్ వస్తుంది, green and red colour combination వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి pink and blue colour combination. Next వచ్చేసరికి క్రీమ్ కలర్ అండి, విత్ రెడ్ కలర్ కాంబినేషన్ వస్తుంది. Navy blue and pink colour combination.
White and pink colour combination అండి. ఇది black and red colour combination. Set wise సెట్లో వచ్చినటువంటి కలర్స్ మీకు వన్ బై వన్ చూపించారు. లిమిటెడ్ స్టాక్ మాత్రమే. వీడియో చూసిన వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. తర్వాత చేద్దాంలే అని అనుకుంటే స్టాక్ అయితే ఉండదు. తర్వాత మీరు కామెంట్ సెక్షన్లో రిప్లై ఇవ్వలేదండి అని మాత్రం చెప్పకండి, ఎందుకంటే స్టాక్ లిమిటెడ్గా ఉన్నటువంటి స్టాక్ అండి. అండ్ నెక్స్ట్ ఏంటంటే గుంటూరుకి దగ్గరగా ఉన్న వారైతే మాత్రం షాప్కి రండి. షాప్ అడ్రస్ అంతా కూడా నేను డిస్క్రిప్షన్లో క్లియర్లీ ఇస్తున్నాను. స్క్రీన్ మీద కూడా మీకు డిస్ప్లే అవుతుందండి. Vaishnavi cloth market, Guntur, shop number 72A వస్తుందండి. ఏ బ్లాక్లో ఉంటుంది మనకు ఈ షాప్ వచ్చేసరికి. శ్రీకృష్ణ శారీస్ అంటే వెల్ నోటెడ్ ఎవరికైనా కూడా. ఇంకా మీకు ఏదన్నా దూరం నుంచి వచ్చాము మాకు తెలియదండి అనుకున్న వారు ఉన్నట్లయితే స్క్రీన్ మీద 3 నంబర్లు ఉన్నాయండి. ఏ నెంబర్కి కాల్ చేసినా కూడా మీకు చక్కగా అడ్రస్ చెప్తారు. అండ్ రీసేల్ పర్పస్ చెప్పరా,
మన షాప్ పేరు ఎవరు చెప్పరు, భయం.
ఫోన్ చేసి కనుక్కోండి అని చెప్తున్నాను. నిజంగా అండి, మాకు మేమే సాటి, మాకెవరు లేరు పోటీ అన్నట్టు ఉంటుంది. ఇక్కడ మీరు ఆల్రెడీ ప్రీవియస్గా వీడియోస్ చూస్తూనే ఉంటారు కదా. ఇది ప్లెయిన్ మీద డిజైన్ వచ్చింది చూడండి, చాలా బాగుంది. ఈ డిజైన్లో మనకు కలర్స్ అండి, గ్రీన్ అండ్ రెడ్ కలర్. ఇది చాలా రేర్ కలర్ అండి. గ్రే కలర్కి ఫిరోజీ blue and pink colour combination వచ్చింది. ఇది వచ్చేసరికి pink and red colour combination వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి yellow and green and red colour combination. ఇది మనకు సంపంగి గ్రీన్కి పింక్ కలర్ కాంబినేషన్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి red and green colour combination వస్తుంది. కలర్స్ అయితే మాత్రం సూపర్ కలర్స్ ఉన్నాయండి, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. నచ్చిన శారీ మీద చక్కగా టిక్ మార్క్ చేయండి. స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ అండి, మనకు Rama green and black colour lotus design తో మనకు బార్డర్ పార్ట్ వస్తుంది. పిచ్వై డిజైన్స్ అంటారు కదా, అవును లైన్స్ తో వచ్చిందండి, చాలా బాగుందండి.
ఈ బార్డర్లో స్టైప్స్ వచ్చింది చూడండి, సేమ్ ఇదే మోడల్ ఉంది, స్టైప్స్ కాకుండా అవి కూడా వస్తాయి.
అలా కాకుండా కూడా ఉంటాయన్నమాట, చూద్దాం. ఏదైనా కూడా సేమ్ ప్రైస్ అండి. ఈ వీడియోలో చూస్తున్న ఏ శారీ అయినా కూడా సేమ్ కాస్ట్ ఉంటుంది. ఇది మనకు cream colour and red colour combination వస్తుందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి red and green colour combination వస్తుంది. చాలా బాగుంది colour combination. And next beautiful sari అండి, navy blue and pink colour combination. And next వచ్చేసరికి cherry red and navy blue colour combination వస్తుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి, black and red colour combination వస్తుంది. కలర్స్ అయితే మాత్రం సూపర్ కలర్స్ ఉన్నాయండి, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. మంచి కలెక్షన్
ఇప్పుడు చూశారు కదా ఇది స్టైప్స్
లేకుండా వస్తుందా సార్? ఆహా, అంటే ఆల్ ఓవర్ శారీ ఏమో చెక్స్ వస్తుంది, బార్డర్లో స్ట్రైప్స్ ఉండవు.
అది
ఓకే ఓకే, సో అవే కలర్స్ వస్తాయి సార్? అవే తెలీదా, చూద్దాం అయితే అవే కలర్స్ వస్తాయా?
తెలీదు మరి, అదే రాజధాని అంటే మజాక్ అదే.
కలర్స్ అవును.
వెళ్ళేంత వరకు తెలియదు అనమాట అలా. సో కలర్స్ చూద్దాం వన్ బై వన్. ఇది రెడ్ అండ్ గ్రీన్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి navy blue and pink colour combination. And next beautiful sari వచ్చేసరికి sea green and blue colour combination వస్తుంది. అండ్ మరొక beautiful sari pink and blue colour combination వస్తుంది. అండ్ మరొక beautiful sari yellow and mustard yellow and red colour combination వస్తుందండి. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి. ఇది వచ్చేసరికి black and red colour combination, green and maroon colour combination. So మీకు ఏంటంటే వితౌట్ స్ట్రైప్స్లోనే మనకు బార్డర్లో లైన్స్ ఒక డిజైన్ చూసాము, లేకుండా ఒకటి చూసాం అనమాట. సో లిమిటెడ్గా ఉన్నటువంటి స్టాక్ కాబట్టి ఎవ్వరు కూడా అస్సలు మిస్ చేసుకోవద్దు మీరు. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఇది మనకు రమా గ్రీన్కి పిచ్వై డిజైన్స్ వస్తుంది అనమాట. శారీస్ అయితే చాలా బాగున్నాయండి. ఇది గ్రే కలర్, ఓన్లీ శారీకే కాదు,
లోకల్ వచ్చే మాకు క్యాషే కావాలండి, ఫోన్పే అంటే లేదండి.
no PhonePe no Google Pay అనమాట. ఓన్లీ క్యాష్ తీసుకొని రండి లోకల్గా ఉన్న వాళ్ళైతే మాత్రం. ఇది వచ్చేసరికి పెసర గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి beautiful black colour combination. And మరొక బ్యూటిఫుల్ శారీ అండి. ఇది రెడ్ కలర్ కాంబినేషన్ వస్తుంది. ఈ కలర్స్ అయితే మాత్రం సూపర్ కలర్స్ ఉన్నాయి. నచ్చిన శారీ మీద చక్కగా మీరు స్క్రీన్ షాట్ తీయండి, స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ ద్వారా కాంటాక్ట్ చేయండి, మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. పింక్ కలర్ అండి ఇది వచ్చేసరికి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మంచి ఎల్లో కలర్ కాంబినేషన్, సెల్ఫ్ వస్తుంది. ఓకే, బుటీస్తో.
బొటా వచ్చాడు బ్లౌజ్.
సో ఫాయిల్ ప్రింట్ మీకు పోతుంది అని భయం కూడా అస్సలు అవసరం లేదండి, పోదు, అస్సలు పోదు మీకు. ఫుల్ వాషబుల్.
బయట మార్కెట్ కనుక్కోమని చెప్పండి, 400 450 అమ్ముతున్నారండి. ఇది నాకు అవసరం లేదు.
మన దగ్గర ప్రైస్ అందులో సగం, సగానికి సగం అండి. నిజంగా తక్కువ ప్రాఫిట్ చూసుకుంటారు సార్ ఎప్పటికైనా కూడా. క్యాష్ టు అది క్యాష్ టు క్యాష్ అన్నట్టుగా అనమాట మనకు సేల్ కూడా ఉంటుంది. అండ్ మీరు కలెక్షన్ చూసినట్టయితే ప్రతిదీ కూడా బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే ఉంటుందండి. ఇవన్నీ కూడా ఫాయిల్ ప్రింట్ కదా, పోతుందేమో అని మీరు అనుకోవచ్చు, అస్సలు పోనే పోదన్నమాట. And next beautiful colour peach కలర్కి మెరూన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి పెసర గ్రీన్కి bottle green colour combination. And next వచ్చేసరికి ఇది మనకు సిమెంట్ కాదు, బ్లూ కలర్, స్కై బ్లూ కలర్కి ఇలా నావీ బ్లూ అనమాట. ఇది గ్రీన్ అండి, ఆలివ్ గ్రీన్ వస్తుంది విత్ రెడ్ కలర్ కాంబినేషన్. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఆనియన్ పింక్కి pink colour combination. So colours అయితే సూపర్ కలర్స్ ఉన్నాయండి.
Single colours.
Single అండి ఇది. ఓకే, ప్యారెట్ డిజైన్ వస్తుంది బ్లూ అండ్ పింక్తో. ఇది మనకు మార్బుల్ డిజైన్ అండి, విత్ పోచంపల్లి డిజైన్ అనేది వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి yellow and pink colour combination. ఇది చక్కగా మనకు ఇక్కత్ డిజైన్ వచ్చింది చూడండి, చాలా బాగుంది ఈ శారీ. ఇది pista green and blue colour combination వస్తుంది, నైస్. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ అండి, పోచంపల్లి స్టైల్లో ఉన్నటువంటి డిజైన్తో ఉంది, చాలా బాగుంది. And next sky blue colour, peacock design అనేది వచ్చింది. And next pink and green colour combination వస్తుంది.
అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ అండి. నావీ బ్లూకి మస్టర్డ్ ఎల్లో, ఎంత బాగుందో శారీ అయితే మాత్రం చాలా చాలా బాగుంది. అండ్ మనకి ఇది snuff colour and red colour, yellow and Rama green colour combination. ఇది వచ్చేసరికి green and maroon colour combination. Super colours.
ఇంతవరకు రాజధాని డోలా అయిపోయింది.
ఓకే, నైస్.
నెక్స్ట్ ఇంకో వీడియోకి వెళ్ళిపోదాం.
సో కలెక్షన్ చూసారు కదా, నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ చూద్దాం.